కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ చింతామోహన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఈరోజు నాలుగైదు విషయాల గురించి ప్రస్తావించాలని మీ ముందుకు వచ్చాను. మొదటిది ఆంధ్రప్రదేశ్ రాజకీయ ప్రస్తుత పరిస్థితులు. రెండవది అంబేద్కర్ స్టాచ్యూ. మూడవది తెలుగుదేశం బీజేపీ వైఖరి. నాలుగవది తిరుపతి ఉప ఎన్నిక, central election commission, Andhra Pradesh high court functioning గురించి కూడా మాట్లాడాలనుకుంటున్నాను ఈరోజు.
హెడ్లైన్స్
పొద్దున్నే మేము డోర్ టు డోర్ ప్రారంభించాం. వెంకటగిరి, దక్కిలి, రాపూరు ఈ ప్రాంతాలు చూసుకుంటూ రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఇచ్చాపురం నుంచి చిత్తూరు దాకా తిరగడం జరిగింది. సడన్గా మార్పు కనిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ముప్పై రోజులుగా సడన్గా కనిపిస్తూ ఉంది. ఎస్సీల్లో చాలా గొప్ప మార్పు కనిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎందుకు కనిపిస్తూ ఉంది? కారణాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఓ దోమలు కొడుతున్నాయిడా.
ఇండ్లు ఇండ్ల నిర్మాణం కోరుకున్నారు ఎస్సీలు. ఒక్క ఇల్లు కూడా గత పది సంవత్సరాల్లో వాళ్లకు కట్టి ఇవ్వలేదు రెండు ప్రాంతీయ పార్టీలు. రెండవది, వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు కోరుకున్నారు. ఈ పది సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా వచ్చినట్టుగా లేదు. మూడవది, వాళ్ళ బిడ్డలకు స్కాలర్షిప్లు స్కాలర్షిప్లు ఇంట్లో ముగ్గురు బిడ్డలుంటే కనీసం ఒక్క బిడ్డకి ఇస్తున్నారు, ఇద్దరు బిడ్డలకి స్కాలర్షిప్లు రావటం లేదు, వాళ్ళు చదువుకోలేకపోతున్నారు.
కెమెరా చూస్తే మంచిగా సార్.
నాలుగవది S C finance corporation, S T finance corporation. ఈ కార్పొరేషన్లో మూసవతలు పారేశాడు మా మిత్రుడు కుమారుడు.
ఎవరైనా జిరాక్స్ మిషన్ పెట్టుకోవాలన్నా, ఇటుక బట్టి పెట్టుకోవాలన్నా, ట్రాక్టర్ కొనుక్కోవాలన్నా, లేకపోతే చిల్లరంగడి పెట్టుకోవాలన్నా ఎస్సీలకు ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్ చేసేదానికి ఇందిరాగాంధీ తీసుకొచ్చిన కార్యక్రమాన్ని ఆపేసి ఏడు వేల కోట్ల రూపాయలను నవరత్నాల్లో కలిపేశాడు. చివరిది ఐదో కారణం, ఎస్సీలు జగన్మోహన్ రెడ్డి నుంచి బయట రావడానికి ఐదో కారణం, గత పది సంవత్సరాల్లో వాళ్ళకు ఆదరణ కోల్పోయారు, పూర్తిగా ఆదరణ కోల్పోయారు. వాళ్ళు ఎందుకు కోల్పోయారు? వాళ్ళు తహసీల్దార్ ఆఫీస్కి వెళ్తారు, వెళ్ళినప్పుడు వాళ్ళు పట్టించుకోవటం లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్తారు, పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ కూడా పట్టించుకోవటం లేదు. మరి ఎక్కడికి వెళ్ళినా ఇది మా ప్రభుత్వం అనుకునే విధంగా లేకపోవడం వల్ల ఎస్సీలు నిరాదరణకు గుర్తై మరి దూరం అయి ఏమి ఆధారం లేకుండా, ఆప్యాయత లేకుండా వాళ్ళు దూరం అయినారు ఈ ప్రభుత్వానికి, ఈ ప్రాంతీయ పార్టీలకి. నేను అడిగాను, మీకు నవరత్నాలు ఇస్తున్నారు కదా ఏమయ్యానంటే వాళ్ళు చెప్తున్నారు అది కూటుకొస్తుందా గుడ్డకొస్తుందా, ఏం ప్రయోజనం, మాలో అభివృద్ధి ఆగిపోయింది. సరే ఇన్నాళ్ళు గమ్ముగున్నారు, ఇప్పుడు ఎందుకు బయటపడ్డారంటే ఎన్నికలు దగ్గరకు వచ్చాయి. నాకు జైపాల్ రెడ్డి చెప్పేవాడు బతికున్న రోజుల్లో, ఎలక్షన్లు మూడు నెలల ముందుండంగా తెలుస్తాయి రాజకీయం అని. ఈరోజు స్పష్టంగా కనిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీలు వైసీపీని పూర్తిగా వదిలిపెట్టేశారు. సున్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మరి దళితుల సపోర్టు సున్నా. మరి ఎస్టీలు ఎస్టీలు కూడా దూరం అయ్యారు, కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. మైనారిటీలు, ముస్లింలు ముస్లింలు కూడా ఈ భారతీయ జనతా పార్టీ వైపు వీళ్ళు వెళ్ళడాన్ని చూశారు. మరి వాళ్ళు కూడా ఏదైనా మేము బతకగలం అంటే ఒకే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ముస్లింలు పూర్తిగా మరి కాంగ్రెస్ వైపు చూస్తున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. క్రిస్టియన్లు క్రిస్టియన్లు కూడా అంతకుముందు నేను చర్చి దగ్గర పోయి ప్యాంప్లెట్ ఇస్తే తలకాయ ఇటు తిప్పుకోబోయేటువంటి క్రైస్తవులు కూడా ఈరోజు ఫోన్లు చేస్తున్నారు పాస్టర్లు, అయ్యా మేము మీకేస్తాం ఓటు, ఎందుకు వేస్తారయ్యా నేను అడిగితే వాళ్ళు చెప్తున్నారు, అయ్యా మణిపూర్లో ఇటు జరిగింది, క్రైస్తవులని నేకెట్ చేస్తున్నారు, వాళ్ళు మానభంగాలు చేస్తున్నారు, వాళ్ళని కష్టాలు పెడుతున్నారు, మాకు ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి మేము సపోర్ట్ చేస్తామని అంటున్నారు.
మరి ఉపాధ్యాయుల పరిస్థితి, ఉపాధ్యాయులు టోటల్గా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. మరి ఇంతే కాదు, నేను వచ్చే ముందు అక్కడ చూశాను అంగన్వాడీలు, వాళ్ళకు కూడా అర్థమైపోయింది కాంగ్రెస్తోనే ఇది సాధ్యం అనేది అర్థమైపోయింది. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులే కాదు, పేదవాళ్లే కాదు, అన్ని వర్గాలు కాంగ్రెస్ వైపు చూస్తున్నాయి. నేను చెప్తున్నాను.